కుటుంబంలోని సభ్యులుగా ఉన్న మనము నూతన సంవత్సరంలో ఏ విధమైన తీర్మానాలతో ప్రవేశించటం మేలు? కుటుంబము లేదా కుటుంబ సభ్యులకు దేవుని వాక్యము అనేక విధులు, బాధ్యతలను తెలియజేసింది. అందులోని కొన్ని తీర్మానాలతో మనము నూతన సంవత్సరంలో ప్రవేశించటం మేలు. ఒకటి, గృహములో అనుదినము ఉదయ సాయంకాలములు కుటుంబ ప్రార్థన, కుటుంబ ఆరాధనలు కలిగి ఉండాలని, రక్షణను గూర్చిన సువార్త సునాదము అనుదినము వినిపించాలనే తీర్మానముతో. రెండు, భర్తలు తమ శిరస్సు క్రీస్తుని, క్రీస్తు ఆధీనములో ఉండి క్రీస్తు సంఘమును ప్రేమించినట్లు మరియు తమ సొంత శరీరములను ప్రేమించినట్లుగా తమ భార్యలను ప్రేమించాలి అనే తీర్మానముతో. మూడు, భార్యలు తమ శిరస్సు భర్త అని, సంఘము క్రీస్తునకు లోబడినట్లుగా ప్రతి విషయంలోనూ తమ పురుషులకు లోబడి ఉండాలనే తీర్మానముతో. నాలుగు, పిల్లలు తల్లిదండ్రులకు విధేయత కలిగి, పెద్దల యందు భయభక్తులు కలిగి, దేవుని యందు భయభక్తులు కలిగి ఉండాలనే తీర్మానముతో. ఐదు, వృద్ధులు యువతరానికి విశ్వాసము, జ్ఞానమును బోధించి దిశానిర్దేశం చేయాలని, భక్తిలోను, పవిత్రతలోను, ప్రేమలోను, ఓర్పులోను ఆదర్శంగా ఉండాలనే తీర్మానముతో. ఆరు, తల్లిదండ్రులిద్దరూ తమ పిల్లలను పెంచే విషయంలో తమ పిల్లలు దేవుడిచ్చు బహుమానమని, ఆ బహుమానాన్ని దేవుడు మెచ్చే విధంగా, దేవుణ్ణి మహింపరిచే విధంగా దైవిక క్రమశిక్షణతో దేవుడిచ్చిన బిడ్డలను దేవుని రాజ్య పౌరులుగా జీవించేటట్లుగా పెంచే తీర్మానముతో. ఏడు, విశ్వాసము, ప్రేమ, పవిత్రతతో పాటు అన్ని విషయాలలో కుటుంబంలోని పెద్దలందరూ చిన్నలకు మాదిరికరంగా, అంటే రోల్ మోడల్గా ఉండాలి. కుటుంబ సభ్యులందరూ యేసుక్రీస్తును మాదిరిగా, అంటే రోల్ మోడల్గా తీసుకొని జీవించాలనే తీర్మానంతో మనము నూతన రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో ప్రవేశిస్తే మన కుటుంబము దైవిక ఆనందము, శాంతి సమాధానాలతో నిండి అనేకులకు ఆదర్శంగా, దేవునికి మహిమకరంగా ఉంటుంది. ముగింపులో రక్షింపబడిన కుటుంబము అంటే సంఘమే. కావున కుటుంబంలో వాక్యము, ప్రార్థన, ఆరాధన విధిగా అనుదినము కలిగి ఉండాలి. రెఫరెన్సెస్ కొరకు డిస్క్రిప్షన్లో చూడండి. God bless you. Thank you.